సంక్రాంతికే భరోసా, కాకపోతే కొత్త మెలిక. సెల్ఫ్ డిక్లరేషన్ మాత్రం తప్పనిసరిగా ఇవ్వాల్సిందే. మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయం. ఎంత భూమిలో సాగు చేశాడో స్వయంగా తెలియజేస్తూ రైతు ఇచ్చేదే సెల్ఫ్ డిక్లరేషన్. ఎంత మేర భూమి సాగు చేస్తే అంత విస్తీర్ణానికి లెక్కగట్టి పెట్టుబడి సాయం.
సూపు పోయింది. ఆ
శాటిలైట్ ఇమేజ్, రిమోట్ సెన్సింగ్ డేటాతో నిర్ధారణ.
అందుకే కారం ముట్టుకోను.
వ్యవసాయ శాఖ అధికారి ఇచ్చే లెక్కలతో సరిపోల్చుకున్న తర్వాతే రైతు భరోసా.
పడతానండి.
రైతుల్లో జవాబుదారితనం పెంచుదామనుకుంటున్న ప్రభుత్వం. ఎకరాకు ఏడు వేల ఐదు వందల చొప్పున చెల్లింపుపై కొరవడిన స్పష్టత. ఒక్కో రైతుకు ఎన్ని ఎకరాలు సాయం ఇవ్వాలనేది ఖరారు కాని వైనం. జనవరి రెండు మూడున మరోసారి ఉపసంఘం భేటీ. సో మీరు చూసుకున్నట్లయితే సెల్ఫ్ డిక్లరేషన్ అంటే ఏంటి, రైతులు ఇవ్వాల్సిన సెల్ఫ్ డిక్లరేషన్ అంటే ఏంటంటే, అయ్యా ఫలానా గ్రామానికి చెందిన నాకు సర్వే నెంబర్ ఎక్స్ వై అయితే ఏదనమాట. ఉదాహరణకు ఎకరం పొలం ఉంది, నా ఇంటి ఆవరణలో కలిపి వందవ సర్వే నెంబర్లో మరో ఎకరం ఉంది. అలా ఇంటి తాజా అంటే ఇంటి జాగా రెండు గుంటలు సోను, మొత్తంగా ఎకరా ముప్పై ఎనిమిది గుంటల్లో కూరగాయలు సాగు చేస్తున్నాను. ఇందులో ఎలాంటి తప్పుడు లెక్కలు చూపినట్లు లేదు. ప్రభుత్వం తీసుకునే ద చర్యలకు కట్టుబడి ఉంటాను. దయచేసి నేను సాగు చేసే భూమికి సంబంధించి రైతు భరోసా సాధించగలరు అని చెప్పేసి మీరు డిక్లరేషన్ అయితే ఇవ్వాలి. రైతు భరోసా పథకం కింద లబ్ధి పొందాలంటే రైతు ఎవరైనా సరే భవిష్యత్తులో వ్యవసాయ శాఖ ఇవ్వాల్సిన సెల్ఫ్ డిక్లరేషన్ నమూనా ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా నమూనా అయితే మీరైతే రాసివ్వాలన్నమాట. అలా ఇస్తే ఆరైతే ఫైనల్ చేసుకొని అది కరెక్ట్ అయితే అప్పుడు దాన్ని బట్టి ఎంత అయితే ఉందో దానికే రైతు భరోసా అయితే ఇస్తారు. అప్పుడు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు సంబంధించి ఏడు వేల ఐదు వందల చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు కొత్త రూల్ అయితే తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, అందరికీ తెలియాలన్నమాట. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.